Shalom, good morning. వీళ్లకు బైబిల్ తెలుసా అనేది ఈరోజు మన యొక్క సబ్జెక్ట్. వీళ్లకు బైబిల్ తెలుసా? కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటే అర్థం పర్థం కాని ప్రశ్నలు వేస్తూ ఉంటారు చాలామంది. వారిలో ముదికొండ శివప్రసాద్, ఆయన ఏం ప్రొఫెసరో నాకైతే తెలియదు, కానీ అంటే తెలుగు ప్రొఫెసర్ని అంటున్నాడు ఉస్మానియా యూనివర్సిటీలో. కానీ హిస్టరీకి సంబంధించిన విషయాలు ఆయనకి ఏమీ తెలియదు. ఆ సాంస్క్రిట్ గ్రంథాలు, హిందూ మత గ్రంథాలు చదువుకోవటం, వాటిని నమ్మడం, వాటి మీద పుస్తకాలు రాసుకోవటం, వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకోవడం, ఇది మాత్రమే ఆయనకు తెలుసు. మరే గ్రంథం కూడా తెలీదు. బైబిల్లో అంటే గ్రీక్ బైబిల్ని, హీబ్రూ బైబిల్ని నేను చదివాను అంటున్నాడు కదా, నువ్వు బైబిల్ అంతా చదవక్కర్లా, రెండు మూడు పదాలు నేను అడుగుతాను హీబ్రూలో కానీ గ్రీకులో కానీ, దాని అర్థం చెప్పగలిగితే నీకు పది లక్షలు ఇస్తా. పది లక్షలు ఉచితంగా గిఫ్ట్ అనమాట. నువ్వు నాకేమీ ఎక్కర్లేదు. కనుక పిచ్చ మాటలు మాట్లాడకూడదు, కరెక్ట్గా ఉన్నదేదో మాట్లాడాలి, అర్థమైతే చెప్పాలి, అర్థం కానప్పుడు నోరు మూసుకొని కూర్చోవాలి. ముదికొండ శివప్రసాద్ మాత్రమే కాదు, లలిత్ కుమార్ కూడా, అలాగే కరుణాకర్ సుగుణ కూడా. ముదిగొండ శివప్రసాద్ గారి యొక్క శిష్యుడు ఉన్నాడు కదా భాస్కర్ రాజు, అతను కూడా అసలు వాడు మెడిసిన్ ఎలా చదివాడు నాకు అర్థం కావట్లా. మెడిసిన్ చదివిన వాడికి ఈ సృష్టి గురించి కానీ విశ్వం గురించి కానీ చాలా విషయాలు తెలిసి ఉండాలి, కానీ వాడికి ఏం తెలియట్లేదు. కనుక వాడు కూడా పుస్తకాలు రాశాడు. మళ్ళీ వాడికి ఒక బిరుదు, తెలుగు వేదవ్యాసుడు. ముదిగొండ శివప్రసాద్ గారు టైటిల్ ఇచ్చారు ఆయనకి బిరుదు. మరి ఏం వేదవ్యాసుడో ఏంటో మనకైతే తెలియదు. సర్లే, సంస్కృత గ్రంథాల గురించి మాట్లాడేటప్పుడు ఆ విషయాలు మనం చెప్పుకుందాం. అసలు సంస్కృతం అనేది అది ఏ సంవత్సరంలో ఇండియాలో ప్రవేశించిందో, అది ఏ దేశపు భాష చాలాసార్లు నేను చెప్పుకొచ్చా. అయితే ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు. అయితే వీళ్లకు అంటే ముదిగొండ శివప్రసాద్ కానీ, లలిత్ కుమార్ కానీ, కరుణాకర్ సుగుణ, భాస్కర్ రాజు, అలాగే చాలామంది వాళ్ళు వేదాంతులు కొంతమంది ఉన్నారు, వేదాంతులు కాని వారు కొంతమంది ఉన్నారు, బాబాలు కొంతమంది ఉన్నారు, రాధా మనోహర్ దాసులు వంటి సన్యాసులు కొంతమంది ఉన్నారు. ఏమీ తెలియకుండా ఓ వాగేస్తూ ఉంటారు. సరే, వాళ్ళ గ్రంథాల గురించి వాళ్ళు వాక్కుంటే వాక్కున్నారు, కానీ బైబిల్ గురించి మాట్లాడటం మొదలు పెడతారు. అసలు నేను అంటాను, బైబిల్ వీళ్ళకి అర్థం కాలేదు. వీళ్ళకే కాదు, అసలు పాస్టర్స్ కూడా అర్థం కాదు. ఎంతో స్టడీ చేస్తేనే కానీ బైబిల్ గురించి ఎవరికీ తెలియదు. బైబిల్లో రెండు భాగాలు కదా, బెరీత్ మొదటి భాగం, మిక్రా రెండవ భాగం. ఈ రెండు కూడా వేరువేరు మత గ్రంథాలు. పాత నిబంధన, కృత నిబంధన, Old Testament and New Testament. ఈ రెండు కూడా డిఫరెంట్ రిలీజియస్ గ్రంథాలు ఇవి, స్క్రిప్చర్స్. యూదుల యొక్క మత గ్రంథమేమో బెరీత్, ఇది హీబ్రూలో రాయబడింది. మిక్రా క్రైస్తవ మత గ్రంథం, అది గ్రీకులో రాయబడింది. ఏదైనా సరే గ్రంథం గురించి ప్రశ్న వేస్తే, ప్రశ్న వెయ్యదలిస్తే, అడగదలిస్తే అది వాటిలో పాండిత్యం ఉన్న వ్యక్తినే అడగాలి. ఖురాన్ గురించి అడగాలి అనుకుంటే ఇస్లాం పండితుల్ని అడగాలి. రెండవది, త్రిపీఠిక గురించి, బౌద్ధ మతం గురించి అడగదలిస్తే బౌద్ధులను, అందులో పాండిత్యం, పాళీ భాషలో పాండిత్యం కలిగిన వారిని అడగాలి. అలాగే జొరాస్ట్రియన్స్ని ప్రశ్నించాలి అనుకున్నప్పుడు జెండా వ్యవస్థ మీద బాగా పాండిత్యం ఎవరైతే కలిగి ఉంటారో వారిని మాత్రమే అడగాలి. అసలు ఇంగిత జ్ఞానం లేకుండా ఏది పడితే అదే అడిగేస్తూ ఉంటారు. సామాన్యులు కాదు, ప్రశ్నలు పండితులను అడగాలి అంటున్నా నేను. శివ ఈడు శివశక్తి కరుణాకర్సు కూడా అంతే, తలా తాకం ఉండదు వాడికి. బైబిల్ స్టడీ చేస్తున్నాను అంటాడు, ఏదేదో సోది చెప్పుకొస్తాడు. ఒక హీబ్రూ కొటేషన్ కానీ గ్రీకు కొటేషన్ కానీ చెబుతూ దాని అర్థాలు, దాని మూలం ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏంటి అన్న విషయాలు అతను ఏం చెప్పడం తెలియదు అతనికి. ఒక జన్మ సరిపోదు అని నేను చెప్తున్నాను నేను. రెండోది విషయం ఏంటంటే, ఈ క్రిస్టియన్ పాస్టర్స్ అంటున్నారు కదా కొంతమంది, ఈ క్రిస్టియన్ పాస్టర్స్లో తొంభై శాతం మంది చదువులేని పామర జనం, ఏలుముద్రగాళ్ళు, లేకపోతే నాలుగు ఐదు ఏడు ఎనిమిది చదివిన వాళ్ళు. వాడికి ఏం తెలియదు. భుక్తి కోసం బైబిల్ పట్టుకుంటారు. ఏదో ఒక ఇంట్లోనో ఒక అరుగు మీదో ప్రార్థన పెట్టి కానుకలు దశంభాగాలు అడుగుతుంటారు. కానీ కృత నిబంధనలో కానుకల గురించి కానీ దశమ భాగం గురించి కానీ ఈ నాలుగు సువార్తలో చెప్పబడిందా ఎక్కడైనా అంటే ఎక్కడ చెప్పబడలా. అలాగా లేని వాటిని కల్పించుకొని చెప్పి తమకు భుక్తి కలిగేటట్లుగా, లాభం కలిగేటట్లుగా, డబ్బు సమకూడే విధంగా జిమ్మిక్కులు చేస్తున్నారు ఇవాళ పాస్టర్స్. చర్చిలో జిమ్మిక్కులే జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి వాళ్ళు ఈ చదువులేని, హీబ్రూ గ్రీక్ మీనింగ్స్ తెలియని ఈ పాస్టర్స్ అందరూ పల్లెటూరులో ఉంటారు. సిటీలో కూడా పెద్ద తల నెరిసిపోయిన వాళ్ళు ఏముండరు. ఇక్కడ కూడా ఏలు ముద్రోళ్ళే రోడ్లంట ఇళ్ళంట తిరుగుతూ ఉంటారు. నేను అంటాను, వాళ్ళు పాస్టరు కాదు, వాళ్ళు నడిపేది చర్చి కూడా కాదు. వారిని ప్రార్ ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేరు. ఏ విధమైన సమాధానాలు రావు. సమాధానాలు కావాలి అంటే కామెంటరీస్ కామెంటరీస్ చదవాలా, స్క్రిప్చర్స్ లిటరేచర్ చదవాలా. అవి స్టడీ చేస్తేనే అప్పుడు బైబిల్ అర్థమవుతాయి. కానీ ధన సంపాదన కోసం తిరుగులాడేవాళ్ళు వేదాంత మీద వేదాంతం మీద వాళ్ళకి ఆసక్తి ఉండదు, నేర్చుకోవటానికి ఇష్టపడరు, సెమినారీస్కి వెళ్ళరు, ట్రైనింగ్ చెయ్యరు, ఏ విధమైన బిబ్లికల్ డిగ్రీస్, థియలాజికల్ డిగ్రీస్ ఉండవు వాళ్ళకి. అందుకనే వాళ్ళలో ఎక్కువగా లోకం ఉంటుంది, శరీరం ఆశలు ఉంటాయి. అవి ఉన్నంతకాలం కూడా దేవుని చూడలేరు వాళ్ళు. వాళ్ళు ప్రార్థన చేస్తే ఏ విధమైన అద్భుతాలు జరగవు. నేను చెప్తున్నాను, ఏం జరగవు. ఈ జనం ఈ మంద, బర్రెల మందలాగా ఎగాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అసలు జ్ఞానం ఎక్కడుందో అక్కడ కూర్చొని అధ్యయనం చేయాలి.
కానీ అబద్ధాల చుట్టూ ప్రజలు తిరుగుతూ ఉన్నారు. ఏ మతమైనా సరే అబద్ధాల చుట్టూ ప్రజలు తిరుగుతూ ఉన్నారు. గుళ్ళు గోపురాల చుట్టూ ప్రజలు తిరుగుతూ ఉన్నారు. మాకు ఇన్ని కోట్ల ఆదాయం వచ్చింది, ఇన్ని కోట్లు సంపాదించుకున్నాం అని చెప్తారే కానీ బిబ్లికల్గా వాళ్ళకి ఏ విధమైన నాలెడ్జ్ లేదు. దేవుని వారు అర్థం చేసుకోలేదు. అలాగే ఎవడైనా ప్రశ్న వేస్తే దానికి సమాధానం కూడా చెప్పలేడు. మీకు ఏదైనా కావాలి అంటే నాకు మెసేజ్ చెప్పండి, పెట్టండి. మీరు అడిగే అర్థానికి, అడిగే ప్రశ్నకి అర్థం చెప్తా. అది హీబ్రూ వర్డా, గ్రీక్ వర్డా, లాటిన్ వర్డా, అది ఎలా వచ్చింది, దాని వివరణ అంతా నేను చెప్పుకొస్తా. కనుక ప్రస్తుతానికి మీరు తెలుగు బైబిల్ని బాగా చదవండి. చదివి మీరు దాన్ని అర్థం చేసుకోవాలని. అసలు నీకు బైబిల్ అర్థమైతే పరిగెత్తుకుంటూ వచ్చి యేసు పాదాల మీద పడిపోతావు. వ్యభిచారులు, దొంగలు, హంతకులు, దేవుళ్ళుగా పిలువబడుతున్న వాళ్ళు, వాళ్ళ చుట్టూ నువ్వు తిరగనే తిరగవు. బైబిల్ దగ్గరకు వచ్చేస్తావు. రమ్మని నేను ఆహ్వానం పంపుతూ ఇవి నా మాటలో ముగిస్తున్నాను. సెలవు. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. సెలవు. అయితే ఈ ఐదు రోజులు నేను చాలా ప్రాంతాలు వెళ్ళాను. అమరావతి వెళ్ళి అక్కడ ఒక వీడియో పర్వత శ్రేణుల గురించి ఒక రెండు నిమిషాలు వీడియో చేయటం జరిగింది. అంతకు తప్ప ఈ ఐదు రోజులు ఏ విధమైన వీడియోస్ నేను అప్లోడ్ చేయలేదు. మళ్ళా నేను ఇంటికి వచ్చాను కనుక తప్పనిసరిగా బైబిల్ స్టడీస్ చేస్తూ ఉంటాను. అలాగే ఏమైనా కౌంటర్స్ ఉంటే వాటి మీద కూడా నేను మాట్లాడుతూ ఉంటాను. షాలో.